అది కొండపల్లి గ్రామం. రాత్రి పదకొండు దాటింది. ఊరంతా నిద్రపోతుంది. తల్లి శారద, కొడుకు రమేష్ మాత్రం పడుకోకుండా హాల్లోని సోఫాలో కూర్చుని టీవీ చూస్తూ ఉంటారు. రమేష్ భార్య అనామిక గర్భవతి అయినప్పటికీ ఏమాత్రం రెస్ట్ లేకుండా ఉదయం నుంచి సాయంత్రం వరకు పనిచేసి చేసి అలసిపోతుంది. బెడ్రూంలో కటిక నేల మీద చాప వేసుకుని పడుకుంటుంది. బెడ్ మీద తన ఐదు సంవత్సరాల కూతురు నవ్య పడుకుని ఉంటుంది. అనామికాకి తల నొప్పిగా ఉండటంతో కట్టుకట్టుకుంటుంది. చెంపలపై చేతివేళ్ల వాతలు ఎర్రగా కనబడుతున్నాయి. కాలిన కుడి చేతిని చూసుకుంటూ బాధపడుతూ మౌనంగా తనలో తాను అనామిక ఇలా అనుకుంటుంది.
దేవుడా, మరో జన్మంటూ ఉంటే మాత్రం నన్ను ఆడపిల్లగా పుట్టించకు తండ్రి. అలాగని మగపిల్లాడిగా కూడా పుట్టించకు, ఏ సాధు జంతువుగానో పుట్టించు. అలా వీలు కాదు తల్లి అంటావా? పోనీలే స్వామి, బాగా డబ్బున్న అమ్మాయిగానైనా పుట్టించు. అప్పుడు నా అత్త నా భర్తకున్న అధిక కట్న మహమ్మారి నుండి తప్పించుకుంటాను, మహారాణిలా ఉంటాను, ముఖ్యంగా ప్రాణాలతో ఉంటాను
అని వేడుకుంటూ కళ్ళు మూసుకుంటుంది. అలసిన అనామిక కళ్ళు మూతలు పడతాయి. నెమ్మదిగా అనామిక నిద్రలోకి జారుకుంటుంది. సోఫాలో కూర్చుని టీవీ చూస్తున్న శారద గోడ గడియారం వైపు చూస్తుంది. సమయం పదకొండు గంటల ఇరవై నిమిషాలవుతుంది. తల్లి కొడుకు ఇద్దరూ హాల్లో నుంచి బెడ్రూంలో చాప మీద పడుకున్న అనామిక దగ్గరికొస్తారు. బెడ్ మీద నవ్య ఆదమర్చి నిద్రపోతూ ఉంటుంది. అనామిక పడుకుందా లేక నిద్రని నటిస్తుందా అని మరోసారి తల్లి కొడుకు ఇద్దరూ అనామికని పరిశీలనగా చూస్తారు. అనామిక నిద్రను నటించటం లేదని, నిజంగానే పడుకుందని అనిపిస్తుంది వాళ్ళిద్దరికీ. దాంతో అత్తగారు శారద ఇలా అంటుంది.
బాబు రమేషు, నువ్వు కాళ్ళు పట్టుకో, నేను పేక పట్టుకుంటాను. దాంతో ఊపిరాడక కాసేపు గెలగెలా కొట్టుకొని చచ్చిపోతుంది. అప్పుడు మనం ఆ ఊరు చివరన చెరువులో పడేద్దాం. ఆత్మహత్య చేసుకుందని అని అనుకుంటారుగా.
అమ్మా, మన చేతులొద్దు. అంతసేపు గట్టిగా నొక్కి పడితే మన చేతి ముద్రలు పడతాయి. కూతురి చావు మీద అనుమానం ఉందని పోస్టుమార్టం చెయ్యాలని అనామిక తండ్రి రఘుపతి కోరితే మనమే చంపామనే విషయం బయటపడుతుంది.
అయితే అప్పుడు మనం జైలుకి వెళ్లాల్సి వస్తుంది. వామ్మో, అలాగైతే వద్దులే.
అందుకే నేను తలదిండుని కాళ్ల మీద వేసి నొక్కి పడతాను. నువ్వింకో తలదిండు తీసుకొని ముఖం మీద గట్టిగా నొక్కు
ఇదేదో బాగుంది బాబు, ఇలాగే చేద్దాం.
అనగానే రమేష్ ఒక తలదిండు పట్టుకుంటాడు. మరొక తలదిండు తల్లి శారదకిస్తాడు. ఇద్దరూ తలదిళ్ల సహాయంతో అనామికని చంపాలని చూస్తూ ఉంటారు. ఉన్నట్టుండి ఒక్కసారిగా అనామిక కళ్ళు తెరుస్తుంది. అది చూసి ఇద్దరూ షాక్ అవుతారు. ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు.
అదనపు కట్నం కోసం నన్ను కొట్టి తిట్టి అన్నం కూడా పెట్టకుండా పస్తులుంచారు. అయినా ఓర్చుకున్నాను, ఎందుకంటే నా కళ్ళ ముందున్న కూతురికి ఇంతన్నం పెడుతున్నారు అని. కానీ ఈరోజు నన్ను, నాతో పాటు నా కడుపులో ఉన్న పసిబిడ్డను కూడా చంపడానికి మీరు ఏమాత్రం ఆలోచన చేయట్లేదంటే ఇక నేను ఈ ఇంట్లో ఉండడం అంత మంచిది కాదని నాకు అర్థమవుతుంది. ఏంటే ఇంట్లో నుంచి వెళ్ళిపోతానని బెదిరిస్తున్నావా? లేదత్తయ్య, నేను నిజంగానే వెళ్ళిపోతున్నాను. వెళ్లే ముందు ఒక మాట చెప్తానత్తయ్య. నువ్వు ఆడదానివి కావు. గాజులు వేసుకొని బొట్టు పెట్టుకొని చీర చుట్టుకున్న మీసాలు లేని మగవాడివి
అని అనగానే శారదకి ఎక్కడా లేని విధంగా కోపం వస్తుంది. దాంతో అనామికాని పట్టుకుని చెంపల మీద కొడుతూ ఉంటుంది. అనామిక కళ్ళ నుంచి కారుతున్న కన్నీళ్లు ఎగిరి బెడ్ మీద పడుకున్న నవ్య మీద రెండు మూడు సార్లు పడ్డంతో నవ్య తుల్లిపడి నిద్రలేచి చూస్తూ ఉంటుంది. శారద అనామికాని కొట్టడం ఆపేస్తుంది. అనామిక చెంపలు ఎర్రగా అవుతాయి. ఎంత కంట్రోల్ చేసుకున్నా అనామిక కన్నీళ్లు మాత్రం ఆగటం లేదు. అనామిక కళ్ళ నుంచి కన్నీళ్లు కారుతూనే ఉన్నాయి. నవ్యకి ఏం జరుగుతుందో కొంచెం కొంచెం అర్థమవుతుంది.
మమ్మీ, నానమ్మ నాన్న ఇద్దరు కలిసి నిన్ను కొడుతున్నారా? లేదమ్మా లేదు. నన్నెందుకు కొడతారు చెప్పు? రేపటికి చేయాల్సిన ఫుడ్ గురించి చెప్తున్నారంతే. సర్లే, అయితే నేను వాష్రూమ్కి వెళ్ళొస్తాను
అని నవ్య బెడ్ దిగి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
అదేంటో విధిరాత, ఆ లక్ష్మీదేవి డబ్బున్న వాళ్ళిళ్లలోనే ఉంటుంది. నాలాంటి పేద కోడల దగ్గరికే రాదు. ఎంత దాచిపెట్టాలని చూసినా దాగుండదు. ఏదో ఒక విధంగా నా దగ్గర నుంచి జారుకుంటూనే ఉంటుంది. అవునులే, లక్ష్మీదేవికి కావలసింది సిరి సంపదలున్న గొప్పవాళ్లే తప్ప చెమట వాసనతో ఉండే పేదవాళ్ళెందుకు? అందుకే వాళ్ళ దగ్గర ఎక్కువ రోజులుండదు, ఎక్కువ సమయం కూడా నిలబడదు. మీలాంటి వాళ్ళకి ఎంత ఉన్నా సరిపోదు, ఎంతకాలం ఉన్నా తనివే తీరదు. నేను నా కూతుర్ని తీసుకుని వెళ్ళిపోతాను. నన్ను నా కూతుర్ని చంపి పాపం మీరెందుకు మూట కట్టుకుంటారు చెప్పండి
అంటూ తన బట్టల్ని ఒక మూటలో కట్టుకుంటుంది. నవ్య వాష్రూమ్ నుంచి రాగానే కూతుర్ని తీసుకుని బయటకొస్తుంది. శారద రమేష్ ఇద్దరూ తలుపేసుకుంటారు. నవ్య ఎంత అడిగినా చెప్పకుండా ఆ రాత్రి ఊరు దాటి అడవి మార్గాన నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఉరుములు మెరుపుల వర్షం పడుతూ ఉంటుంది. అప్పుడు ఒక చెట్టు కింద తలదాచుకుంటూ ఉంటే ఒక పెద్ద ముత్తైదువు గొడుగు పట్టుకుని వాళ్ళ దగ్గరికి వస్తుంది. ఆ చెట్టు నుంచి గొడుగు సహాయంతో గర్భవతి అనామికని ఒక గుడిసెలోకి తీసుకుని వెళ్తుంది. ఆ గుడిసె తనదే అని, ఇక్కడికి దగ్గరలోనే ఉన్న లక్ష్మీదేవి ఆలయంలో తాను పని చేసుకుంటూ ఉంటానని చెప్తుంది. అనామిక తనకి కూడా పని చూడమని ఆమెని అడుగుతుంది. అప్పుడు ఆ ముత్తైదువు ఇలా అంటుంది.
లక్ష్మీదేవి ఆలయం మెట్లు కడిగి బొట్లు పెట్టే పనుంది, నువ్వు చేస్తావా? చాలా మెట్లుంటాయి.
చేస్తానండి. ఆ పనే కాదు, కూతురికి రెండు పూటల అన్నం పెట్టడానికి నేనే పనైనా చేస్తాను
అని చెప్పి గర్భవతి అయినప్పటికీ మరుసటి రోజు నుంచి కూతురు నవ్యాన్ని తీసుకుని లక్ష్మీదేవి ఆలయం దగ్గరకు వెళ్తుంది. పక్కనే పారుతున్న సెలయేట్లో నుంచి బిందెతో నీళ్లు తీసుకొచ్చి మెట్లు కడుగుతూ బొట్లు పెట్టేది. అక్కడ పెట్టే ప్రసాదం, భక్తులు ఇచ్చే పిండి వంటలు, పళ్ళు తింటూ వాళ్ళు భక్తితో ఇచ్చే డబ్బులు తీసుకుంటూ వాటిని దాచిపెట్టుకుంటూ బ్రతుకుతూ ఉంటారు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజున జ్వరం వచ్చి లక్ష్మీదేవి ఆలయానికి వెళ్లకుండా ఇంటి దగ్గరే పడుకుని ఉంటుంది అనామిక. నవ్య ఆ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి ఫోటో దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటుంది.
అమ్మా లక్ష్మీదేవి, మా అమ్మకి జ్వరం వచ్చింది, చూసుకునే వాళ్ళు లేరు. నేను చిన్న పిల్లని, ఏం చేయాలో తెలియడం లేదమ్మా. అందుకే మా అమ్మ ఈరోజు మెట్లు కడగడానికి రాలేదు తల్లి, నువ్వు కోపం తెచ్చుకోకు
అని వేడుకుంటూ ఉంటే లక్ష్మీదేవి సాక్షాత్తు ప్రత్యక్షమై ఒక పని మనిషిగా మారి అనామికాకి సేవలు చేస్తూ ఉంటుంది. తన మహిమతో జ్వరాన్ని తీసేసి మంచిగా మారుస్తుంది. కళ్ళు తెరిచిన అనామిక లక్ష్మీదేవి తన కోసం స్వయంగా రావటం, సేవ చేయటం తలుచుకుని కృతజ్ఞతగా దండం పెట్టుకుంటుంది.
నన్ను మన్నించు తల్లి, నిన్ను అనరాని మాటలు అన్నాను. నీకు పేదవాళ్లైనా డబ్బున్న వాళ్ళైనా ఒక్కటేనని నిలుపుకునే విధానంలో ఉంటుందని తెలియచెప్పారు. నన్ను మన్నించు తల్లి, మన్నించు
అంటూ తనను తిట్టిన మాటలకి మన్నించమని వేడుకుంటుంది. అప్పుడు లక్ష్మీదేవి వాళ్ళు బ్రతకటానికి కావాల్సిన బంగారం నిండిన కుండనిచ్చి అక్కడ్నుంచి మాయమైపోతుంది. ఇక అప్పట్నుంచి అనామిక కూతురు నవ్యాన్ని చూసుకుంటూ సంతోషంగా ఉంటుంది. సూర్యుడు పడమట నెమ్మదిగా వాలిపోతున్నాడు. చీకటి లోకానికి అలుముకుంటుంది. అప్పుడే రమేష్ చెల్లెలు అంజలి చేతిలో సెల్ ఫోన్ పట్టుకుని ఇంటి మేడపైన నిలబడి తన అన్న రమేష్ రాక కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. రమేష్ ఇంటికి వచ్చేది రానిది ఆ ఇంటికి కొద్ది దూరంలో ఉన్న మూలమలుపు దగ్గర కనబడుతూ ఉంటుంది. ఆ మూలవైపు చూస్తూ ఉంటుంది అంజలి. అదే సమయంలో రమేష్ బైక్ మీద ఇంటివైపు రావటం కనిపిస్తుంది. దాంతో పరుగున హాల్లోని తల్లి శారద దగ్గరికి వస్తుంది.
అమ్మా, అన్నయ్య వస్తున్నాడు, నువ్వెళ్ళి ఆ మహాతల్లిని పడుకోమని చెప్పు. నేను బయట బట్టలు ఆరేస్తూ ఉంటాను. అవును కాదు, నేను ఆ విషయమే మర్చిపోయాను
అని సోఫాలో నుంచి వంటగదిలోకొస్తుంది శారద. వంటగదిలో కన్నీళ్లు పెట్టుకుంటూ వంట చేస్తూ ఉంటుంది గర్భవతి కోడలు అనామిక. అది చూసి శారద నిష్ఠూరంగా ఇలా అంటుంది.
ఏడ్చిన ఏడుపు, చేసిన వంటలు చాలమ్మా గర్భవతి కోడలా. నీ భర్త అదే నా కొడుకు రమేష్ వస్తున్నాడు, ఎల్లి పడుకో. ఎప్పట్లాగానే ఏమి చెప్పకుండా నవ్వుతూ ఉండు వాడితో, లేదంటే ఏం జరుగుతుందో నాకు తెలుసు అత్తయ్య. ఆ మాత్రం భయంతో నీ హద్దుల్లో నువ్వుండు. నా కొడుకు ఏ మాత్రం అనుమానం వచ్చినా
అంటూ కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది అత్తగారు శారద.
ఆ చూపికి అనామిక భయపడిపోతుంది. ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి తన బెడ్రూంలోకి వెళ్తుంది. బెడ్ మీద పడుకుంటుంది. సరిగ్గా అదే సమయంలో రమేష్ తన బండి మీద ఇంటి దగ్గరికి వస్తాడు. పార్కింగ్ చేస్తూ బట్టలు ఆరబెడుతున్న చెల్లి అంజలిని చూస్తాడు. తన అన్నయ్య తనను చూస్తున్నాడని రెక్కలు చేతులు నొప్పులు పెడుతున్నాయన్నట్టుగా బాధని నటిస్తూ ఉంటుంది. అది చూసి రమేష్ చలిస్తాడు. ఏమీ మాట్లాడకుండా ఇంట్లోకి వెళ్తాడు. అతని చేతిలో లంచ్ బాక్స్ కనిపిస్తూ ఉంటుంది. అమ్మా అమ్మా అని రమేష్ రెండు కేకలు వేసిన తర్వాత కావాలనే నెమ్మదిగా నీరసంగా ముఖం పెట్టి కొడుకు రమేష్ దగ్గరికి వస్తుంది. ఏమీ మాట్లాడకుండా అతని చేతిలో ఉన్న లంచ్ బాక్స్ తీసుకుని వెళ్ళిపోతుంది. శారద నీరసంగా ఉండటం చూసి రమేష్ తనలో తాను ఇలా అనుకుంటాడు. పాపం అమ్మ, ఇంటి పని వంట పని చేసి బాగా అలసిపోతుంది. చెల్లి బట్టలు పిండటం వల్ల చేతులు నొప్పులొస్తున్నట్టున్నాయి. లాభం లేదు, ఒక పని మనిషిని మాట్లాడతాను, డబ్బులు పోతే పోయాయి అనుకుని తన బెడ్రూంలోకి వెళ్తాడు రమేష్. బెడ్ మీద అనామిక పడుకున్నట్టుగా నటిస్తూ ఉంటుంది. కానీ కన్నీళ్లు మాత్రం కారుతూ ఉంటాయి. వాటిని రమేష్ అంతగా గమనించలేదు. అనామిక దగ్గరికొచ్చి, అనామిక లే, రెడీ అవు, ఈరోజు ఎయిట్కి మనకి చెకప్ ఉంది కదా, వెళ్ళాలి. అమ్మకి చెప్పాను నీకు గుర్తు చేయమని, గుర్తు చేయలేదమ్మా?
చెప్పారండి, కాకపోతే ఇంకా టైం ఉంది కదా అని అలా పడుకున్నానంతే.
నేను పది నిమిషాల్లో ఫ్రెష్ అయ్యి వస్తాను, నువ్వు నీ మెడికల్ చెకప్ పేపర్స్ అన్ని పట్టుకుని రెడీగా ఉండు, వెళ్ళొద్దాం
అలాగేనండి.
అని అనామిక చెప్పటంతో రమేష్ వాష్రూంలోకి వెళ్తాడు. అనామిక రెడీ అయ్యి చెకప్ పేపర్స్ ఉన్న కవర్ని పట్టుకొని నిలబడుతుంది. ఒక పది నిమిషాలు గడిచిన తర్వాత రమేష్ అనామికని తీసుకుని హాల్లోకి వస్తాడు. తల్లికి చెల్లికి చెకప్ ఉందని చెప్పి అనామికాని తన బైక్ మీద హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు రమేష్. అక్కడ డాక్టర్ చెకప్ చేసి ఇలా అంటాడు. మిస్టర్ రమేష్, అనామిక చాలా వీక్గా ఉంది. ఫుడ్ తీసుకోవటం లేదా? ఫ్రూట్స్ పెట్టటం లేదా? మిల్కు, ప్రోటీను, బిస్కెట్స్ ఏవీ తను తింటున్నట్టుగా లేదు. మీ ఇంట్లో అత్తామామ ఆడపడుచు ఉంటారు కదా, కడుపుతో ఉన్న మనిషి తిన్నది లేనిది చూడటం లేదా? ఇలా అయితే ఇద్దరి ప్రాణాలు డేంజర్లో పడతాయి. డెలివరీ సమయంలో బ్రతికించటం ఇబ్బంది అవుతుంది. చెప్పింది చెప్పినట్టుగా చెయ్యండి అని డాక్టర్ కోపంగా చెబుతున్నప్పుడు, లేదు డాక్టర్, నేను అన్నీ సమయానికి తీసుకుంటున్నానని ఎందుకు అనామిక చెప్పలేకపోయిందని అనామిక ఏమీ మాట్లాడకుండా ఉండటంతో రమేష్ కాస్త ఆలోచనలో పడతాడు. అప్పుడే తన తల్లి చెల్లి మీద అనుమానం కలుగుతుంది. ఇంట్లో రమేష్ లేనప్పుడు ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటాడు. అనామికాని ఇంటికి తీసుకొస్తాడు. కొంచెం తినిపించి మందులు వేస్తాడు. అనామిక పడుకుంటుంది. ఆ తర్వాత డైనింగ్ టేబుల్ దగ్గర అన్నం తింటున్న తల్లి, చెల్లి, తండ్రి దగ్గరికి రమేష్ వస్తాడు. అమ్మా, నీకు అంజలికి ఇప్పుడు నేను చెప్పేది చాలా తీపి కబురవుతుంది. ఒక విధంగా మీరిద్దరూ నేను చెప్పింది వింటే ఎగిరి గెంతినా గెంతుతారు. ఇంటికొక పని మనిషిని మాట్లాడతానమ్మా. కోడలి కోసం మీరు, వదిన కోసం చెల్లి, ఇద్దరూ కలిసి ఇంటి పని వంట పని చేయలేకపోతున్నారుగా. అందుకే ఒక పని మనిషిని ఏర్పాటు చేస్తున్నాను.
ఆ మాట విని షాకింగ్గా తల్లి కూతుళ్ళిద్దరూ చూస్తారు. క్షణంలోనే తేరుకొని పని మనిషి వద్దని, ఆ డబ్బులు అనామిక మందులకు ఉపయోగపడతాయని చెప్తారు. రమేష్ అనుమానం మరింతగా బలపడుతుంది. అది నిజమో కాదో తెలుసుకోవటానికి రమేష్ ఒక రోజున ఆఫీస్కి వెళ్తున్నట్టుగా వెళ్ళి వెనక రోడ్డు వైపు గోడదూకి ఎవరూ చూడకుండా బెడ్రూంలోకొచ్చి మంచం కింద పడుకుంటాడు. ఈ విషయం తెలియని తల్లి కూతురు శారదా, అంజలి ఇద్దరూ బెడ్రూంలోకొచ్చి అనామికను తిడతారు.
చూడు, రోజులాగే ఈరోజు కూడా వంట పని ఇంటి పని చేసి నా కొడుకు వచ్చే సమయానికి మళ్ళీ పడుకో. అలాగే మా ఫుడ్ టైం టేబుల్ గుర్తుంది కదా? గుర్తుంది అంజలి. వెంటనే వెళ్ళి వేడివేడిగా టిఫిన్ రెడీ చేస్తాను. పన్నెండు గంటలకి జ్యూస్ చేసిస్తాను. రెండు గంటలకి రెండు వేపుడు కూరలు, ఒక పప్పు, అలాగే చికెన్ ఫ్రై, సాంబారు చేస్తాను. మీరు తిన్న తర్వాత మిగిలింది నేను తిని, నేను గిన్నెలు కడిగి బట్టల దగ్గరికి వెళ్తాను. అవి పిండేసి మళ్ళీ వచ్చి వంట చేస్తాను.
అని చెప్తూనే అనామిక ఏడుస్తుంది. ఇక అక్కడి నుంచి శారదా, అంజలి వెళ్ళగానే బెడ్ కింద ఉండి అదంతా విన్న రమేష్ కన్నీళ్లు పెట్టుకుంటాడు. వెంటనే బెడ్ కింద నుంచి లేచి అనామిక దగ్గరికి వస్తాడు. అప్పుడు అనామిక రమేష్ని గట్టిగా పట్టుకుని తన బాధ తీరేలా ఏడుస్తుంది. అప్పుడు అనామికాని తీసుకుని హాల్లోకొచ్చిన కొడుకుని అన్నని చూసి తలదించుకుంటారు తల్లి కూతురు ఇద్దరు. చిచ్చి, నువ్వొక తల్లివా అమ్మా? కనీసం సాటి ఆడదాంట్లా కూడా నడుచుకోలేదు కదమ్మా. అదే నీ కూతురు ఇలాగే గర్భవతయింటే చెప్పమ్మా, ఏం చేసేదానివి?
మహారాణి యోగం పట్టించేదాన్ని బాబూ.
మరి అనామిక కూడా మరొక ఇంటి ఆడపిల్లే కదమ్మా. అయినా తను మోస్తుంది ఎవరి బిడ్డని? ఏ వంశానికి చెందిన బిడ్డని చెప్పమ్మా?
నా మనవణ్ణే మోస్తుంది బాబూ. ఈ ఇంటి వంశాంకురాన్ని మోస్తుంది బాబూ.
కూతుర్ని ఒకలా కోడల్ని ఒకలా చూసే మీలాంటి అత్తలు ఉన్నంతవరకు ఉమ్మడి కుటుంబాల మాట దేవుడెరుగు. పెళ్లి కాగానే కొడుకు వేరే కాపురం పెట్టాడని ఎన్నో ఎన్నెన్నో శాపనార్థాలు పెడతారు. కానీ అందుకు కారణం మీలాంటి వాళ్లేనని ఎందుకు తెలుసుకోలేకపోతారో ఎప్పటికీ అర్థం కాదు. చిచి అంటూ రమేష్ కోపంగా తన తల్లిని చెల్లిని చూస్తూ అంటాడు. ఇక నువ్వు అంజలి, అవున్లే, నిన్నని లాభం లేదు. తల్లి నడవడికని బట్టే పిల్లలు, నీ తప్పు కాదు. కానీ రేపు మరొకరి ఇంటికి కోడలిగా వెళ్తావు కదా, అక్కడ నీలాంటి ఆడపడుచుంటే నా పరిస్థితి ఏంటి అనే ప్రశ్న నీకు కలిగుంటే ఈరోజు మీ వదిన ఇలా అయ్యేది కాదు అని చీదరించుకొని తన భార్య అనామికని తీసుకుని ఆ ఇంట్లో నుంచి రమేష్ బయటికి వెళ్ళిపోతాడు. వేరే కాపురం పెట్టుకుని సంతోషంగా అనామికని చూసుకుంటూ ఉంటాడు.